ధర్మ సంస్థాపన గావించి ఆయుధం చేపట్టకుండానే దుష్ట సంహారం గావించడం జరిగింది. పూర్వజన్మ పాప పరిహారం కొరకు అదే ద్వాపరయుగమునందు మహాబలశాలిగా మహాబలశాలి వాయి వాలి బోయవానిగా జన్మించి వనంలో నిద్రిస్తున్న శ్రీకృష్ణుని జింక అనుకొని భ్రమపడి మానవీయగా ఆ జగన్నాటక సూత్రధారి శ్రీకృష్ణ పరమాత్మకు బొటనవేలుకు గుచ్చుకొని స్వామివారు గతించడం జరిగింది. పూర్వజన్మ కర్మను అనుభవించటం జరిగింది. అట్టి శ్రీకృష్ణ పరమాత్మునికే శ్రీమన్నారాయణుడికే పాపకర్మలు తప్పలేదన్నది యథార్థమైన సంఘటన. కానీ జగద్గురు శ్రీమతి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు రచించినటువంటి సాంద్ర సింధు వేదమైన కాలజ్ఞాన గ్రంథములో పాపకర్మలను పా ప్రారబ్ధ కర్మలను పూర్వజన్మ కర్మల నుంచి ఎలా విముక్తి పొందాలో తెలియజేశారు స్వాములు వారు. తెలియజేయటమే కాకుండా సాక్షాత్ ఆ పరమేశ్వరుడినికి ఆనంద భైరవి యోగ అనే జన్మను ఏర్పరిచి ఆయనచే గోహత్యా మహాపాతకమును చేయించి ఆ మహాపాతకము నుంచి ఏ విధంగా ఆ పాపభారము నుంచి ఏ విధంగా బయటపడ్డాడో భక్తులకు తెలియజెప్పే అదే ఈ ఆనంద భైరవి యోగి. భూలోకంలో పాపభారమును మొయ్యలేక భూదేవి శ్రీ మహావిష్ణువుతో కలికాలంలో కలిప్రేరణ చేత ధర్మదేవత గోరూపమున ఒంటికాలపై దుఃఖిస్తున్న సమయంలో కలిపురుషుడు శూద్రుని రూపం ధరించి ఆ ధర్మదేవతను తన కాళ్ళతో తన్ని హింసించసాగాడు. గోవుని గోవుని హింసించడం మహాపాతకమని వేదములు పలుకుతున్నవి. అట్టి వేదభూమిలో హింసకు కారణం కలిధర్మం అని గోహించను గోహింసి గోవును హింసించటం అధర్మం అని గ్రహించిన పరీక్షిత్ మహారాజు ఆ కలికి కొన్ని ఆంక్షలు విధించి గోవును రక్షించి తిరిగి ఆ ధర్మదేవతను నాలుగు పాదములపై నిలబెట్టడం జరిగింది. ఆ పరీక్షిత్ మహారాజు అనంతరం ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు, అతని కుమారుడు జనమేజయుడు ధర్మాన్ని నాలుగు పాదాల నిలబెట్టడం జరిగింది. ఆ రాయల వంశములో ఆఖరివాడైన రామరాజుతో విజయనగర సామ్రాజ్యం అంతమైపోయింది. విజయనగర సామ్రాజ్యం అంతంతోటే నా కష్టాలు ప్రారంభమయ్యాయి స్వామి అని భూదేవి ప్రార్థనను ఆలకించిన శ్రీహరి అంతట ప్రసన్నుడై తన వరద అభయహస్తములతో అభయం ఇస్తూ, దేవి నీవు విచారించకు, నీ ఆవేదనను నేను గ్రహించాను, నీ దుఃఖమును భారాన్ని రూపుమాపేందుకు లోకహితము కొరకు తగిన తరుణోపాయాన్ని ఆలోచిస్తాను. అంతటా ఆ శ్రీ ఆ శ్రీ మహావిష్ణువు ఆ కార్యభారమును వహించి ఉపాయమును గురించి యోచించి విష్ణువు తన మనసునందు సమ స్మరించిన మరుక్షణమే బ్రహ్మమహేశ్వరులు వైకుంఠమునందు ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మరుద్రులు సృష్టిలయమునకు కారణములైన మీకు భూదేవి దుఃఖము నుంచి గురించి చెప్పవలసిన అవసరం లేదు. ఈ కలియుగమున ప్రథమ పాదము జరుగుతుంది. ఈ కలియుగములో పంచమహాపాతకమునకు ఆలమయ ఆలవాలమైనది, ఆలవాలమై పాపిష్టి యుగముగా మారుతున్నది. కాబట్టి దుష్టకర్మను శిక్షించడానికి, దుష్ట సంహారం చేయటానికి ఒక మహాపురుషుడు అవతరిస్తాడని మానవులకు నమ్మకాన్ని కలిగించాలి. అప్పుడే మానవులు సరైన దారిలో పెట్టి లోక శాంతిని, ధర్మ సంస్థాపనను చేయగలరు అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా తెలిపి ఉన్నారు. అంతటా విష్ణువు త్రిమూర్తులైన మనము భూమి మీద ఉన్న పుణ్య దంపతులకు కుమారులుగా జన్మించి లోకోద్ధారణ చేయాలని చెప్పి వివరించడం జరిగింది. పరమేశ్వర, నీవు కాశీక్షేత్రమునందు నివసిస్తున్న విజయసింగుడు అను క్షత్రియునుంట ఆనందభైరవి యోగి అయి అనే పేరున జన్మించి రాజనీతి ధర్మమును తప్పకుండా జనకుని వలె రాజర్షివై ఆ రాజ్యాన్ని పరిపాలించమని అలా పరమేశ్వరుడు ఆనంద భైరవి యోగిగా జన్మించాడు. విధాతను చూసిన శ్రీ మహావిష్ణువు భరతఖండమునందు దక్షిణ ప్రాంతమున విశ్వాత్మకుడు అనే విశ్వబ్రాహ్మణుడు కలడు. ఆయన భార్య మాయామేయ మహాప్రతివ్రత ఆ పావని ఆ పరమ పావని గర్భాన్న జన్మించి అన్నంజయ అనే పేరుతో ప్రసిద్ధుడు జోయి దివ్యక్షేత్రాలలో సంచరిస్తూ ఉండు అని చెప్పి బ్రహ్మను ఆదేశించడమైనది. మరి నేను ఈ కలియుగమునందు బ్రహ్మాండ పురమునందు విశ్వబ్రాహ్మణుడైన పరిపూర్ణాచార్య ఆయన భార్య ప్రకృతాంబ గర్భమున జన్మించి వీరంబొట్లయ్య, వీరప్పయ్య, వీరబ్రహ్మం అను త్రిమా త్రినామములతో ప్రసిద్ధి చెంది అజ్ఞానాంధకారమున చిక్కి అలమటిస్తున్న వారికి బ్రహ్మజ్ఞానమును ఉపదేశించి ఉపదేశిస్తాను అని పరమేశ్వరునికి విధాతగా అయిన బ్రహ్మకు తెలియజెప్పారు స్వామివారు. శ్రీ మహాలక్ష్మిని చూసి, శ్రీ మహాలక్ష్మి, నీవు సమయాసనం సందర్భానుసారంగా భూలోకమునందు జన్మించి నాకు ధర్మపత్నివై కాగలవు అని చెప్పేసి స్వామివారు ఆశీర్వదించడం జరిగింది. ముందుగా జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆజ్ఞను పరిశీలిద్దాం. ఇది అయ్యా ఉండు. శివ శివకి శివ శివకి పుస్తకాలు పుస్తకాలు ఇస్తానని చెప్పి స్వామివారు వివరించడం జరిగింది. ఈ కాలజ్ఞానమును సాకల్యముగాను చూసి చదివిన వారలను శ్రీకంఠుని కరుణాయుగము గల లోకైక మహేశ్వర పదవి.